కోసిగి మండలం పరిధిలోని D.బెళగల్ గ్రామంలో ఆదివారం ముస్లిం మైనార్టీ సోదరులు, గ్రామ పెద్దలు ఆధ్వర్యంలో మాబు సుభాని దర్గా ప్రారంభోత్సవం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందుకు ముఖ్య అతిథులుగా టీడీపీ యువ నాయకులు దివాకర్ రెడ్డి హాజరై మొక్కలు తీర్చుకున్నారు. ముందుగా దర్గా పీఠాధిపతులు ప్రత్యేక ప్రార్థనలు చేసి దర్గాను ప్రారంభించారు. టీడీపీ నాయకులకు శాలువా పూలమాలతో సన్మానించి ప్రసాదం అందజేసి ఆశీర్వాదించారు. గ్రామపుర వీధుల గుండా మేళతాళాలతో జెండాను ఊరేగించి దర్గా వద్ద ప్రతిష్ఠించారు. దర్గా ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకుని గ్రామంలో ఉన్న అన్ని కులాలవారు దర్గాను దర్శించుకుని మొక్కలు చెల్లించారు. ఈ కార్యక్రమంలో భరద్వాజ్ శెట్టి, రవితేజ శెట్టి, విజయ రామిరెడ్డి, కొండగేని వీరారెడ్డి, సర్పంచ్ రామయ్య, చిన్న బొంపల్లి మాజీ సర్పంచ్ నరసింహులు, చింతకుంట మాజీ సర్పంచ్ చంద్ర, పంపాపతి, నాడిగేని నర్సారెడ్డి, నాడిగేని వీరారెడ్డి, జంబాపురం మాజీ సర్పంచ్ కృష్ణారెడ్డి, బొంపల్లి నీలకంఠ, దుద్ది నగేష్, హనుమంతు తదితరులు పాల్గొన్నారు.
వచ్చినాము. వచ్చారనా లేదా బయలుదేరినారట. సరే, అదే నెంబర్ ఫోన్ చేస్తే సా- సాయంత్రం రమ్మన్నా.